Hi friends, welcome back to Shiva kundana vlogs. Morning breakfast recipe గుంత పొంగనాలు ఎగ్ యూస్ చేసి సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీటి కోసం దోశ పిండిని 4-5 గంటలు పులియబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, తరిగిన కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, తురుము పెట్టిన క్యారెట్ వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇదే పిండిలో ఒక ఎగ్ వేసుకొని పిండిలో ఎగ్ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి క్వాంటిటీని బట్టి ఎగ్స్ తీసుకోండి. నేను పిండి కొంచెమే తీసుకున్నాను, అందుకే ఒక ఎగ్ వేసాను. మీరు ఎక్కువ పిండి తీసుకుంటే 2-3 ఎగ్స్ వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండి మరీ గట్టిగా అనిపిస్తేనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మళ్ళీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి. పిండి ఈ కన్సిస్టెన్సీకి వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొంగనాలు పెన్నం పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. పెన్నం వేడెక్కాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని పొంగనాలు వేసుకోండి. పొంగనాలను ఫస్ట్ సైడ్స్ వేసుకొని తర్వాత మిడిల్లో వేసుకోండి. ఫస్ట్ మిడిల్లో వేసుకుంటే సైడ్స్ వేసేలోపు మిడిల్లో మాడిపోతాయి. మిడిల్లో మంట ఎక్కువ తగులుతుంది కదా, సో అవి మాడిపోతాయి. అందుకని సైడ్స్ వేసుకొని తర్వాత మిడిల్లో వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిపైన కొంచెం కొంచెం నెయ్యి వేసుకోండి. మూత పెట్టుకొని కొంచెం సేపు కాలనివ్వండి. ఇప్పుడు మూత తీసి అన్నిటినీ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ టర్న్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండో వైపు కూడా కాల్చుకోండి. పొంగనాలన్నీ రెండు వైపులా బాగా కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇటు ఇటు పెట్టినా.
వీటిని పల్లీ చట్నీతో కానీ ఎర్రకారంతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి నుంచి ఇలా ఎగ్గేసి పొంగనాలు ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు.